హాయ్ అండి, welcome back to మన ఛానల్ బంగారు తల్లి. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను బంగారు తల్లి కూడా చాలా బాగున్నాము. ఈరోజు గురువారం కదండి. అందరికీ ఆ సాయిబాబా యొక్క కృపా కటాక్షం కలగాలని చెప్పేసి మనస్ఫూర్తిగా దేవుణ్ణి కోరుకుంటున్నాను. అలాగే మీకు అందరూ ఈరోజు హ్యాపీగా జరగాలనేసి, హ్యాపీగా ఉండాలని చెప్పేసి కూడా అనుకుంటున్నాను. ఈరోజు ఏంటంటే నేను ఒక చిన్న ఇంట్రడక్షన్ చెప్దాం అనుకుంటున్నానండి. నేనైతే ఇప్పుడే లేచాను, ఎయిట్ థర్టీ అవుతుంది. సో ఏంటంటే నాకు ఏంటంటే పాపకి మార్నింగ్కి నైట్కి డిఫరెన్సియేషన్ తెలియదండి. సో అందుకని తను ఏంటంటే నైట్ పడుకుంటుంది, పడుకోదు అసలు. ఏంటంటే మెలకుతో ఉంటుంది, మార్నింగ్స్ పడుకుంటుంది. ఇప్పుడు అయితే సిక్స్ ఓ క్లాక్కే పడుకుంది. సో నాకేంటంటే తనకి నైట్ నేను తన డైపర్స్ చేంజ్ చేయాల్సి ఉంటుంది ఎక్కువ, ఏదైనా మోషన్స్ అలా పోతుంది, నైటే ఎక్కువ పోతుంటాను. సో అందుకని నాకు నైట్ అసలు స్లీప్ ఉండదండి. అంటే పడుకుందామని ట్రై చేసినా తను లేపేస్తుంది, అంటే కాళ్ళతో తన్నడము, జుట్టు పీకడము ఇలా చేస్తూ ఉంటుంది. నాకైతే డిస్టర్బ్ స్లీపే, కంటిన్యూ స్లీప్ ఉండదు. సో అందుకని చెప్పేసి నేను ఏంటంటే తను సిక్స్కి పడుకుంది. సో సిక్స్కి తను ఎప్పుడు పడుకున్నా కానీ ఒక వన్ టూ అవర్స్ అయితే నేను పడుకున్నాకే లేస్తానండి. వెంటనే లేచి పనులు చెయ్యను. ఎందుకంటే మనకి అట్లీస్ట్ ఒక డేలో అట్లీస్ట్ ఒక టూ అవర్స్ అన్నా స్లీప్, కంటిన్యూస్ స్లీప్ ఉంటేనే మనం పనులు చేసుకోగలుగుతాం కదండి. ఇప్పుడు నాకు స్లీప్ లేకపోయేటప్పటికి ఏంటంటే గిడ్డినెస్, లో బీపీ రావడము, డైజెషన్ ప్రాబ్లమ్స్ ఇవన్నీ నాకు వచ్చి నా హెల్త్ పాడైపోయింది. ఇప్పుడు నా హెల్త్ పాడైపోయింది అనుకోండి, తన్ని చూడడానికి ఎవరు ఉండరు కదా, నేనే చూసుకోవాలి కాబట్టి. సో ఎవరైనా ఏమన్నా అనుకోనియండి, మనం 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 చేసేది దేవుడు చూస్తాడు కదా. సో అలాంటప్పుడు మనం వేరే వాళ్ళ అన్న మాటల్ని మనం పట్టించుకోవద్దు అనిపిస్తుంది. అందుకని నేనైతే తను పడుకున్నాక ఒక one hour one two hours పడుకున్నాకే లేస్తాను. లేచి పనులు చేసుకుంటాను. పనులు చేయడానికి కూడా పెద్దగా నేను హడావుడి పడనండి. ఏంటంటే ప్లాన్ చేసుకుంటా, ఓకే లేచిన తర్వాత ఫస్ట్ టీ పెట్టేసుకుంటా. ఇప్పుడు టీ పెట్టుకొని మీతో మాట్లాడుతున్నాను. టీ పెట్టేసుకుంటాను. టీ పెట్టేసుకొని తాగేసిన తర్వాత ఏమేమి చేయాలి అనుకుంటాను, అనుకొని ఆ ప్రకారంగా చేసుకుంటూ వెళ్ళిపోతాను. నా పనులు అయిపోయేటప్పటికి తను లేచిపోతుంది. సో లేచాక తనకి స్నానం చేయించి, అంటే నాకు అవన్నీ ఒక్కొక్క టాస్క్ లా ఉంటాయి. స్నానం చేయించడానికి ఒక టాస్క్, అన్ని ఇంకా తినిపించడము, తన తినిపించిన తర్వాత తన్ని కాసేపు ఎంగేజ్ చేయడము, ఇవన్నీ నాకు ఇంకా తను తను లేచిందంటే ఇంకా తనతోనే ఇంకా ఇటు పనులకన్నింటికి రాలేను. సో అందుకోసం అని చెప్పేసి తను లేవకముందే నేను అన్నీ చేసేసుకుంటానండి.
సో ఇలా ఉంటుంది నా రొటీన్ రొటీన్ అయితే డైలీ. సో నేనేమనుకుంటున్నానంటే నేను నాకు మీ ముందుకి రావాలి అంటే ప్రతిదీ నేను మీతో షేర్ చేసుకోవాలి. ఎందుకంటే ఇంట్లో అయితే మేమిద్దరమే కదా, తను తను మాటలు రావు కదా, తను మాట్లాడలేదు, నేను సైలెంట్, ఇంకా అసలు ఎవరితోనే ఇంటరాక్ట్ అవ్వడానికి ఉండదు. సో అట్లీస్ట్ మీతో అట్లీస్ట్ డైలీ ఒక టూ మినిట్స్ అయినా ఇంటరాక్ట్ అవ్వాలి అనేది నాకు చాలా అనిపిస్తుంది. కానీ ఎలాగా ఎలా వ్లాగ్ చేయాలి అంటే ఇలా చేస్తే వాళ్ళ ఎలా చేయాలి అనేది దానికి నేను అసలు అర్థం కావట్లేదు నాకు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే చిన్నుని చూపించి చేద్దామంటే తను ఎప్పుడు లేస్తుందో తెలియదు. మళ్ళీ ఇంకొకటి తనతో చేయడం అంటే నాకు కొంచెం కష్టం, తను తన్నేస్తూ ఉంటుంది. తనకి ఏదైనా కొత్తగా ఏదైనా పెట్టామనుకోండి దాన్ని లాక్కోవడము తీసుకోవడం అట్లా, ఇది పెట్టాననుకోండి ఇట్లా స్టాండ్ అవి పెడితే తను లాగేసుకోవడం అట్లా చేస్తూ ఉంటుంది. తనతో కొంచెం చేయడం కష్టము. సో అందుకని నేను ఏమనుకుంటున్నానంటే డైలీ నేను ఒక చిన్న వ్లాగ్ ఒక టూ మినిట్స్ చేస్తానండి. ఏంటంటే గుడ్ మార్నింగ్, మీకు మీ అందరికీ గుడ్ మార్నింగ్ చెప్తాను. చెప్పి ఈ రోజు నేను చేయాల్సుకున్న ఈ రోజు ఈ పనులు ఉన్నాయి, ఈ కర్రీ చేస్తాను, ఇది చేస్తాను అని చెప్తాను. అలాగే ఈ రోజు అంతా బాగా జరిగిందని చెప్తాను. అలాగే మీరు కూడా మీరందరు కూడా బాగా జరగాలని కోరుకుంటున్నాను. ప్లీజ్ అండి, అంటే నాకు సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. అంటే నాకు ఆ డే ఎలా జరిగింది అనేది మీతో షేర్ చేసుకుంటాను. అలాగే మీ డే ఎలా జరిగిందో కూడా నాకు షేర్ చేసుకోండి. నేను ఇలా వీడియోస్ చేస్తాను. ప్లీజ్ ఒకవేళ మీకు నచ్చినట్లయితే కంటిన్యూ చేయండి అనేసి కామెంట్ చేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బంగారు తల్లికి సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ అనేది మాకు ఎంత బూస్టింగ్ అంటే అసలు నిజంగా అండి చాలా హెల్ప్ అవుతుంది అది. ప్లీజ్ అండి, అర్థం చేసుకొని సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. Thank you అండి, thank you so much.